ఇజ్రాయెల్పై 2023 అక్టోబర్లో మెరుపు దాడికి పాల్పడ్డ గాజా మిలిటెంట్ సంస్థ హమాస్ నిధులలేమితో కటకటలాడుతున్నట్టు తెలుస్తోంది. కనీసం ఆ సంస్థలోని సభ్యులకు చెల్లింపులు చేయలేని స్థితికి జారిపోయినట్లు సమాచారం. అరబ్ ఇంటెలిజెన్స్ వర్గాలు ఈ విషయాన్ని గుర్తించినట్లు వాల్ స్ట్రీట్ జర్నల్ ఓ కథనంలో పేర్కొంది.
ఓవైపు ఇజ్రాయెల్ దాడులతో విలవిల్లాడుతున్న హమాస్కు మరోవైపు నిధుల కొరత సమస్యగా మారినట్టు తెలుస్తోంది. కనీసం సంస్థలోని సభ్యులకు కూడా చెల్లింపులు చేయలేని స్థితికి హమాస్ జారిపోయినట్లు అరబ్ ఇంటెలిజెన్స్ వర్గాలు గుర్తించాయని వాల్ స్ట్రీట్ జర్నల్ ఓ కథనంలో ప్రస్తావించింది. సీనియర్ హమాస్ ఫైటర్లకు సగం మేర వేతనం ఇస్తున్నట్లు అందులో పేర్కొంది. కింది స్థాయి సిబ్బందికి నెలకు $200 నుంచి $300 హమాస్ చెల్లిస్తున్నట్లు వాల్ స్ట్రీట్ తెలిపింది. గాజాలోకి వెళ్లే మానవీయ సాయంలో ఇజ్రాయెల్ భారీగా కోత విధించడంతో హమాస్ దోచుకుని విక్రయించుకోవడానికి అవకాశం లేకుండా పోయిందని వాల్ స్ట్రీట్ పేర్కొంది. హమాస్ సంస్థలో నిధుల పంపిణీకి బాధ్యత వహించేవారిని గుర్తించి మరీ ఇజ్రాయెల్ దళాలు అంతం చేస్తుండటం కూడా ఆర్థిక కష్టాలను తెచ్చిపెడుతోందని తెలిపింది. గాజాకు చేరే మానవీయ సాయాన్ని పక్కదారి పట్టియడం, స్థానిక వ్యాపారులు ప్రజలపై పన్నులు విధించడం వంటివి చేసి ఇంతకుముందు హమాస్ సొమ్మును పోగేసేది. విదేశీ నగదుతో బయట మానవీయ సాయం కొనుగోలు చేసి గాజాలో అత్యధిక ధరలకు విక్రయించి లాభపడేది. జనవరిలో కాల్పుల విరమణ వేళ గాజాలోకి మానవీయ సాయం నిధుల పంపిణీ పెరిగింది. కానీ మార్చి నాటికి వాటిని బాగా తగ్గించారు. దీంతో హమాస్ శ్రేణులకు అందే సొమ్ముల్లో కూడా భారీగా కోతపడింది. వాస్తవానికి ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మొదలు కావటానికి ముందు ప్రతి నెలా దాదాపు $15 మిలియన్ ఖతార్ నుంచి లభించేవి. దీంతో పాటు ఏటా $500 మిలియన్ ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి నిధుల రూపంలో వచ్చేవి. గాజాలో పోరు మొదలయ్యాక నిధుల రాక బాగా కష్టతరంగా మారిపోయింది. అమెరికా ఆంక్షలు కూడా దీనికి కారణంగా నిలిచాయి. యుద్ధం ప్రారంభంలో బ్యాంక్ ఆఫ్ పాలస్తీనా శాఖల నుంచి $180 మిలియన్ తీసుకున్నట్లు అక్కడి అధికారులు చెబుతున్నారు.